హాయ్ అండి, అందరికీ నమస్కారం. TELUGU BODHANA CHANNELకి స్వాగతం అండి. డిఎస్సికి ముఖ్యంగా ఉపయోగపడేటువంటి 10th class Telugu సంబంధించినటువంటి చేజారిన బాల్యం అనేటువంటి పాఠ్యభాగం నుండి మీకు బిట్స్ రూపంలో పాఠం పూర్తి టోటల్ లెసన్ ఇవ్వబడుతుందండి. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి మీకు తెలుగులో ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే వెంటనే సమాధానం రూపంలో మీకు తెలియజెప్తానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. పాఠం పేరు చేజారిన బాల్యం. డిఎస్సికి చాలా ఇంపార్టెంట్ లెసన్ అండి ఇది. పాఠ్యభాగం పేరు చేజారిన బాల్యం. ప్రక్రియ అనేది వ్యాస రూపంలో ఉంటుంది, అంటే వివరణాత్మకంగా ఉంటుందండి. మీకు పాఠం చెప్తూ మధ్య మధ్యలో కూడా కొన్ని పదాలకి బిట్స్ రూపంలో అర్థాలు తెలియజేస్తాను, గ్రహించండి. ప్రక్రియ వ్యాసం అనగా కూడా వివరణాత్మకంగా ఉంటుంది. ఇతివృత్తం ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే వ్యక్తిత్వ వికాసం గురించి తెలియబడుతుంది. కర్త రాసినటువంటి వారు షీలా వీర్రాజు గారు. కలం పేరు తనది షీలావి అని పేరు పెట్టుకున్నారండి. కాలం 1839 1922. తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణ గారు. బాగా జాగ్రత్తగా వినండి. ఇతడి రచనలు వచ్చేసి కథా సంపుటాలు, కవితా సంపుటాలు, నవలలు ఉన్నాయండి. కథా సంపుటాలు వచ్చేసి సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది అనేటువంటి, అలాగే మనసులో కుంచెం మొదలగునవి కథా సంపుటాలు. సంపుటము అనగా కొన్ని కథలు ఒకే దగ్గర చేర్చి ఒక పుస్తకంగా, గ్రంథంగా మలచడం అన్నమాట. అలాంటివి కొన్ని సంపుటాలే ఉన్నాయి. ఆ సంపుటాల పేర్లు సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె. ఇక ఒక్కొక్క సంపుటంలో మళ్ళీ అనేకమైనటువంటి కథలు ఉంటాయండి. ఈ విధంగా మరి కవితా సంపుటాలు కూడా. సంపుటము అంటే ఒకే దగ్గర కూర్చోబడింది అన్నమాట. ఈ కొన్ని సంపుటాల పేర్లు ఇవ్వడం జరిగింది. కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా, రైలు, పడుగు పేకల మధ్య జీవితం మొదలగునవి. ఇవి కవితా సంపుటాలు. అలాగే నవలలు మైనా, కరుణించిన దేవత, వెలుగు రేఖలు మొదలగునవి ఇవి నవలల రూపంలో రాసినటువంటివి. ఇక ఇతడు రాసినటువంటి 1969లో వీరు రాసిన మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించిందండి. ఇక గమనిక, ప్రస్తుత పాఠ్యభాగం ఎందులో నుండి ఇవ్వడం జరిగింది అంటే ఈ చేజారిన బాల్యం అనే పాఠ్యభాగం వీర్రాజు గారు రాసినటువంటి కలానికి అటు ఇటు అనే వ్యాస సంపుటి. ఇప్పుడు కథా సంపుటి ఎన్ని ఉన్నాయో చదివాము, కవితా సంపుటాలు, ఇవి నవలలు. ఈ నవలా సంపుటి కూడా దాని పేరు కలానికి అటు ఇటు అనేది నవలా సంపుటి అండి, వ్యాస సంపుటి. కొన్ని వ్యాసాలు రాశారు. ఆ వ్యాస సంపుటి నుండి మనకి ఈ ప్రస్తుత పాఠ్యభాగం చేజారిన బాల్యం అనేది ఇవ్వడం జరిగింది. ఇతను మరి షీలా వీర్రాజు గారి ఫోటో చూడండి. మరి ఈ విధంగా ఈ పాఠం యొక్క ముఖ్యమైన అర్థాలు, పర్యాయపదాలు చదువుకుందాం. అలాగే ఇక షీలా వీర్రాజు గారు రాసినటువంటి చేజారిన బాల్యం అనే పాఠ్యభాగానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అర్థాలు. నిష్కల్మషంగా అంటే స్వచ్ఛంగా, బీజం అంటే విత్తనము, ఉత్తరోత్తర అంటే ముందు ముందు, అంతరాలు అంటే భేదాలు. ఇక కొన్ని పర్యాయ పదాలు చదువుకుందామండి. పర్యాయ పదం అంటే సేమ్ అర్థాలు ఉంటాయండి. అది 3 4 ఇస్తాడు ఒక పదానికి. అందులో ఏవైనా ఒక 2 రాసే సరిపోతుంది. ఎగ్జామ్లో మనకి ఈజీ ఉన్నాయి, ఇంపార్టెంట్ అనిపించినాయి 2 రాస్తే సరిపోతుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. వర్షము అనగా అబ్దము, సంవత్సరము, సాలు. డెందము అనగా యథా హృదయము, మనస్సు. ఇక వృష్టి అనగా వాన, వర్షం. వాంఛ అనగా కోరిక, ఆకాంక్ష, ఇచ్ఛ. ఇరులు అనగా చీకటి, తమస్సు, అంధకారం. చింత అంటే దుఃఖము, ఖేదము, సంతాపము. రాత్రి అంటే రజని, నిష, యామిని. ఈ విధంగా ముఖ్యమైనటువంటి పర్యాయ పదాలండి. ఇక్కడ ప్రకృతి వికృతులు ఇచ్చాడు. ప్రకృతి అడగొచ్చు లేదా వికృతి అడగొచ్చు. వికృతి ఇచ్చి ప్రకృతి అడుగుతాడు, ప్రకృతి ఇచ్చి వికృతి అడుగుతాడు. వీటిని జాగ్రత్తగా గమనించండి. ఆసక్తి అంటే ఆసక్తి, తంత్రం తంతు, చిత్రం చిత్తరువు, ఖండం అనగా ఖండ గండ్ర, స్వచ్ఛము అనగా స్వచ్ఛము, బీజము అనగా బీరజము లేదా బియ్యము. ఈ విధంగా ప్రకృతి వికృతులండి. అలాగే జాతీయాలు. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు చూడండి. జాతీయాలు ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు జాతీయం అనగా ఇవి ఏ సందర్భంలో ఉపయోగిస్తామో అది రాయాలండి. జాతీయం అనగా ఇక్కడ కొన్ని ఒక 5 లేదా 6 జాతీయాలు ఇచ్చాడు. చేయి తిరిగిన అంటే ఏదైనా పని చేయడంలో నైపుణ్యాన్ని కలిగి ఉండడాన్ని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. చేజారిపోవడం దేనినైనా కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. చీకు చింత కష్టాలు ఆలోచనల గురించి చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. మూల బీజాలు ఒక పని జరగడానికి ఆధారాన్ని కారణాన్ని గురించి చెప్పే సందర్భంలో ఈ మూల బీజాలు అనే జాతీయాన్ని ఉపయోగిస్తాం. ఈ జాతీయాలు, సామెతలు, సొంత వాక్యాలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా ఇస్తాడు ఎగ్జామ్లో కంపల్సరీ. కాలం కాటు వేయడం అంటే మరణాన్ని గురించి చెప్పే సందర్భంలో, గోరంతలు కొండంతలు అంటే చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి చూపే సందర్భంలో దీన్ని ఉపయోగించి చెప్తూ ఉంటారు. ప్రజల నానుడి అంటే ప్రజల మాట్లాడుతూ ఉండే అటువంటి సందర్భంలో ఈ జాతీయాలను ఎక్కువగా ఉపయోగిస్తారండి. ఇక అలాగే సందులు కొన్ని ఇంపార్టెంట్ సందులు. ఈ సందులు కూడా ఎలా అడుగుతాడు అంటే మీకు సంధి పదాన్ని ఇచ్చి సంధి విడదీయమనొచ్చు, లేదా సంధి పేరు రాయమనొచ్చు, లేదా సంధి పేరిచ్చి సంధి పదాన్ని రాయమనొచ్చు, సంధి పేరిచ్చి ఒక ఉదాహరణ రాయమనొచ్చు. సంధులండి ఇక్కడ అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రెడిత సంధి. డబుల్ వచ్చింది కదండి, వచ్చిన పదమే మళ్ళీ వచ్చింది కాబట్టి ఇక్కడ ఆమ్రెడితం. దీపాలు, దీపము ప్లస్ లులనల సంధి. ఎప్పుడైనా, ఎప్పుడు ప్లస్ అయినా, ప్లస్ కంటే ముందు ఊకారం ఉంది, తర్వాత అచ్చు ఉంది కాబట్టి ఇక్కడ ఉద్వ సంధి. దశాబ్దం, దశ ప్లస్ అబ్దం, ప్లస్ కంటే ముందు అకారం వచ్చింది, తర్వాత అకారమే వచ్చింది, అది రెండు అచ్చులు కలిసి దీర్ఘమైంది కాబట్టి ఇక్కడ షా అనేది దీర్ఘం వచ్చింది కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి. గర్వపడి, గర్వము ప్లస్ పడు పడ్వాది సంధి. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రి గసడదవ దేశ సంధి. ఇన్నేళ్ళు, ఇన్ని ప్లస్ ఏళ్ళు ఇత్వ సంధి. పుస్తకాలు, పుస్తకము ప్లస్లు లులనల. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు. ఇక్కడ ప్లస్ కంటే ముందు ఆకారం వచ్చింది, తర్వాత ఆకారమే వచ్చింది, కాకపోతే ఇక్కడ దీర్ఘం రాలేదు కాబట్టి ఇక్కడ ఆకార సంధి. దీర్ఘం వస్తేనేమో సవర్ణ దీర్ఘ సంధి. అలా సాహిత్యాభిమానం, సాహిత్య ప్లస్ అభిమానం సవర్ణ దీర్ఘ సంధి అండి. ఇక్కడ సమాసాలు, ఇందాక విభక్తులు ప్రత్యయాలు అన్నాం కదా, సమాసాల్లో చాలా ఇంపార్టెంట్ అండి అవి. విభక్తులు ప్రత్యయాలు వస్తే మీకు సమాసాలు చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. సాహిత్యాభిరుచి, సాహిత్యము నందు అభిరుచి, అందున్నన్ సప్తమి తత్పురుష సమాసం. ఇక్కడ ప్రత్యయాన్ని బట్టి మనం విగ్రహవాక్యం చేసి దాన్ని సమాసం పేరు రాస్తాం. చేతి రాత, చేతి యొక్క రాత, యొక్క వచ్చింది, కిన్కున్ యొక్క లోన్ లోపల వచ్చింది కాబట్టి షష్ఠి తత్పురుష సమాసం అండి. నిష్కల్మషము, కల్మషము లేనిది అవ్యయీ భావ సమాసము. నాలుగు దిక్కులు, నాలుగైన దిక్కులు, ఇది నెంబర్ వచ్చింది కాబట్టి ద్విగు సమాసం. చిన్న పిల్ల, చిన్నదైన పిల్ల, విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అండి. అబద్ధము, బద్ధం కానిది నన్ తత్పురుష, వ్యతిరేకార్థం వచ్చింది ఇక్కడ కాబట్టి నన్ తత్పురుష సమాసం. ఇక అలాగే శక్తి సామర్థ్యాలు, శక్తి మరియు సామర్థ్యము మరియు వచ్చింది ద్వంద్వ సమాసం, అంటే రెండు పదాలు వచ్చాయి కాబట్టి ద్వంద్వ సమాసం. అమాయకము, మాయకము కానిది నన్ తత్పురుష సమాసం, వ్యతిరేకార్థం వచ్చింది కాబట్టి. బాల్యమిత్రులు, బాల్యము నందలి మిత్రులు, అందున్నన్ సప్తమి తత్పురుష సమాసం అండి. ఇక్కడ ప్రత్యక్ష పరోక్ష కథనాలు కొన్ని ఇచ్చాడు. నా గురించి నేను డైరెక్ట్గా చెప్పేది ప్రత్యక్ష, నా గురించి వేరొకరు చెప్పేది పరోక్ష అన్నమాట. నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివి అని నాన్న అన్నాడు, ప్రత్యక్ష కథనం. పరోక్ష కథనం, నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివని నాన్న అన్నాడు. చూడండి, గమనించండి, నా గురించి ప్రత్యేకంగా చెప్పేది ప్రత్యక్ష. నేను రాను అని రవి రాజుతో అన్నాడు, ఇది ప్రత్యక్ష, డైరెక్ట్ చెప్పాడు. తాను రానని రవి రాజుతో అన్నాడు, నేను అన్న ప్లేస్లో తాను అని వచ్చింది, పరోక్ష కథనం. వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. కోడి కుక్కరకో అని కూస్తుంది, కోడి కుక్కరకోమని కూస్తుంది. ఇక్కడ కలిపి రాశాడు, కుక్కరకో తర్వాత అని ఉంది, ఇక్కడనేమో కలిపి రాశాడు. ఇది పరోక్ష కథనం దగ్గర సేమ్ పదమే ఉంది కానీ కలిపి రాయడం జరిగింది. నీవు ఎక్కదలిచిన ట్రైన్ జీవితకాలం లేటు అని ఆ రుద్ర అన్నారు. ఇక్కడ చూడండి, ప్రత్యక్షకి ఇన్వర్టెడ్ కామాలో వాక్యం ఉంటుందండి. పరోక్ష దగ్గరకు వచ్చేసరికి ఆ కామా వెళ్ళిపోతుంది. ఒక్కొక్క దగ్గర నీవు అన్న కాడ తన వస్తుంది. ఇక్కడ లేటు అయిన తర్వాత ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి కలిపి రాయడం జరిగింది. లేట్ అని ప్రత్యక్ష పరోక్ష. ప్రత్యక్ష కథనానికి పర్టికులర్గా ఇన్వర్టెడ్ కామాస్ ఉంటాయి, పరోక్ష కథనానికి ఉండవు. మళ్ళీ అలాగే డైరెక్ట్ది అనేది ఉండదు, కొన్నిట్లో ఉన్నా కూడా ఇక్కడ కలిపి వస్తుంది. లేటు అని, లేటు అని ఇన్వర్టెడ్ కామా క్లోజ్ అయింది, ఇక్కడ లేట్ అని కలిపి రాయడం జరిగింది. నాకెంతో ఆనందంగా ఉంది, ఇక్కడ కామా క్లోజ్ అయింది చూడండి అని నాన్న అన్నాడు. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఇచ్చాడు. నాకెంతో అనే కాడ పరోక్ష దగ్గరికి వచ్చేసరికి తనకెంతో ఆనందంగా ఉందని, ఇక్కడ ఏమన్నాడు, ఉంది క్లోజ్ అయిపోయింది కదా, ఇక్కడ ఉందని నాన్న అన్నాడు. అంటే నా ప్లేస్లో తన వస్తుంది, ఇన్వర్టెడ్ కామాస్ వెళ్ళిపోతాయి. ఇక్కడ వేరుగా ఉన్నటువంటి పదాన్ని ఇక్కడ కలిపి రాయడం జరుగుతుంది. ప్రత్యక్ష పరోక్ష. ఇక తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. Please like, share, subscribe. Thank you. Hi అండి, అందరికీ నమస్కారం. ఇక డిఎస్సికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి తెలుగు, మరి తెలుగులో 10వ తరగతి తెలుగు, అందులో 8వ పాఠం జీవని అనేటువంటి పాఠ్యభాగం అండి. ఈ పాఠ్యభాగానికి సంబంధించినటువంటి బిట్స్ అన్నీ కూడా ఒకటే వీడియోలో ఇస్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మరి ఇక్కడ చూడండి.